No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫార్మ్స్ నుండి మూడు పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. మూడు పుంజులు కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలోనే ఉన్నాయండి. మూడు కూడా చాలా బాగున్నాయి క్వాలిటీలు, మెట్టవాటం కలిగిన కోళ్ళు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే గ్రూప్ లింక్ వచ్చేసి నేను వాట్సాప్ గ్రూప్ లింక్ వచ్చేసి కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పట్టాకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఆ తర్వాత మరో రెండు పుంజులు ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే నేను క్లియర్గా చెప్తాను. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటం కలిగిన కోడి పచ్చకాకి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి, ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన, వయసు వచ్చేసి తొమ్మిది నుండి పది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. అలాగే కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారండి. మంచి రంగు, మంచి వాటం, మంచి సైజు, కోడిపిల్ల చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. దీని కాస్ట్ నేను వీడియో చివరిలో చెప్తాను. రెండో కోడి వచ్చేసి నెమలి పెట్టమారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి, ఇది వచ్చేసి పెట్టమారు పుంజుగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు ఇరవై రెండున్నర అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు, వయసు వచ్చేసి పదకొండు నెలలండి, లెవెన్ మంత్స్ కోడిగా చెప్తున్నారు. అలాగే ఈ కోడి పుంజు యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నెమలి పెట్టమారు కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే ఇంకో పుంజు కూడా ఉందండి మెట్టవాట నెమలి. దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మరికొంతమందికి బూస్ట్ అవ్వాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన ఎర్రనెమలి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రనెమలి, మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన, వయసు వచ్చేసి పది నుండి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు friends. Ten to eleven months అండి. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Three thousand nine hundred రూపీస్గా brother మనతో చెప్తున్నారు. మూడు కోళ్ళు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారండి. పచ్చకాక అయితే ఖచ్చితంగా బ్రీడింగ్ వాడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పారు. పచ్చకాకి కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చకా కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.